పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, నీ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా. పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోనే, నీ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా. మూడు నాళ్ళ ముచ్చటకై భూమిపైకి వస్తివమ్మ, పాపాలు ఎన్నో చేస్తివే ఓ మట్టి బొమ్మ ముక్తి నీకు ఎట్లా దొరుకునే. మూడు నాళ్ళ ముచ్చటకై భూమిపైకి వస్తివమ్మ, పాపాలు ఎన్నో చేస్తివే ఓ మట్టి బొమ్మ ముక్తి నీకు ఎట్లా దొరుకునే. నీ అన్నదమ్ములు నీ ఆలు పిల్లలు కంటి ముందే నాటకమ్మా ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రారమ్మా. నీ అన్నదమ్ములు నీ ఆలు పిల్లలు కంటి ముందే నాటకమ్మా ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రారమ్మా. ఉన్న ఆస్తి నీది కాదు చివరి దాకా ఏది రాదు, కాటిలోనే కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కాదమ్మా. ఉన్న ఆస్తి నీది కాదు చివరి దాకా ఏది రాదు, కాటిలోనే కలసిపోతివే ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కదమ్మా. ధరణిలోన వెలసియున్న ఓ ఆంజనేయ, ధరణిలోన వెలసియున్న ఓ ఆంజనేయ నీ గుడికి దారి చూపెనే వీరాంజనేయ, నీ భజనలు చేయ నిలిపెనే. పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, నీ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా.